ప్రపంచ తల్లిపాల ప్రచార వారోత్సవాల్లో భాగంగా కాకినాడలో ధాత్రి మదర్స్ మిల్క్ బ్యాంక్, సుషేనా హెల్త్ ఫౌండేషన్, కాకినాడ జీజీహెచ్ల సంయుక్త ఆధ్వర్యంలో తల్లిపాలే బిడ్డలకు శ్రేయస్కరమని అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Narasimhanayak, Kakinada G G H superintendent doctor Hemalatha మాట్లాడుతూ అప్పుడే పుట్టిన బిడ్డకు తల్లిపాలు ఎంతో శ్రేయస్కరమని అన్నారు. జీజీహెచ్లో ఉన్న మిల్క్ బ్యాంకు ద్వారా ఎంతో మంది పిల్లలకు తల్లిపాలు అందించడం జరుగుతుందని తెలిపారు. తల్లిపాలలోని పోషక విలువలను గురించి అందరికీ అవగాహన కల్పించడంలో భాగంగా ర్యాలీ, ప్రచార కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. తల్లిపాలు పట్టకుండా డబ్బా పాలు పడుతున్న పలువురుకు డబ్బా పాలు వల్ల కలిగే అనర్థాలు వివరించారు. తల్లిపాలు పట్టని పసిపిల్లలు మాటిమాటికి అనారోగ్యానికి గురవుతూ ఉంటారని తెలిపారు. తల్లిపాలకు దూరం చేస్తే పసిపిల్లలు పూర్తిగా నీరసంగా ఉండే పరిస్థితి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైద్యులు, నర్సింగ్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తల్లిపాలు వారోత్సవాలు ఆగస్టు ఫస్ట్ నుంచి ఎనిమిదో తారీఖు దాకా తల్లిపాలు వారోత్సవాలు చేస్తా ఉన్నారు. ప్రతి హాస్పిటల్లో మనకి తల్లిపాల యొక్క విశిష్ట విశిష్టతను తెలిపే విధంగా మనకి ప్రోగ్రామ్స్ చేస్తా ఉన్నారు. ఈరోజు మరి జీజీహెచ్లో మూడు వేల ఐదు వందల మంది ఆ, పిల్లలతోటి, అలానే నర్సింగ్ స్టూడెంట్స్ తోటి, అలానే ఇక్కడ ఉండే పీడియాట్రిక్ డిపార్ట్మెంట్ సహకారంతో ర్యాలీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. తల్లిపాలు విశిష్టతని తెలియజేస్తూ, తల్లిపాలు అనేది చాలా అమృతంతో సమానం. తల్లి ఆ, ఆ, కాన్పైన తర్వాత వెంటనే వచ్చే పాలుని ముడిపాలు అంటారు. దాంట్లో మనకి రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆల్ పిల్లకి కావాల్సిన, పిల్లోడికి పిల్లకి కావాల్సిన ఆల్ విటమిన్స్, మినరల్స్, అలానే ఫ్యాట్, ప్రోటీన్స్ ఖచ్చితంగా ఆ సమపాళ్ళలో ఎడిక్వేట్ గా దేవుడు తయారు చేసి మనకి ఇచ్చిన పాలు అవి. సో కాబట్టి మనం ఖచ్చితంగా ఆ పాలకి మనం గౌరవం ఇవ్వాలి, అవి పిల్లలకి పట్టాలి ఖచ్చితంగా. మనకి ఈ ఆర్టిఫిషియల్ మిల్క్ ఏదైతే డబ్బా పాలు ఉన్నాయో మీకు అందరికీ తెలుసు, అవి చాలా కాస్ట్ ప్లస్ ప్రిపరేషన్ అనేది చాలా ఇబ్బంది, చాలా టైంతో కూడుకున్నది. అలానే మనకి వాటి వల్ల ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువ మంది ఎక్కువ వస్తూ ఉంటాయి పిల్లలకి. సో తల్లిపాలు అనేది పిల్లలకి చాలా ఆ, మంచిది, శ్రేయస్కరం, ఉత్తమమైనది అండ్ ఎకానమీ ఆల్సో. అండ్ ఎప్పుడు పడితే అప్పుడు ఈజీగా ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. మనకి జీజీహెచ్ లో కూడా ఇక్కడ తల్లి పాలు ఎవరికైనా తల్లికి పాలు రాకపోతే ఆ ఆ, ఎక్కువ పాలు, కొంతమందికి ఎక్కువ పాలు ఉత్పత్తి అవుతాయి. అలాంటి వాళ్ళ దగ్గర నుంచి మిల్క్ తీసుకొని మనకి సేవ్ చేసి మనకి ధాత్రి తల్లి పాలు సేవ్ చేసే బ్యాంక్ ఒకటి ఉంది. ఆ బ్యాంక్ ద్వారా ఎవరికైతే పాలు సరిపో ఆ పిల్లలకు కూడా మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. బై that way ఏంటంటే మనం ఆ తల్లిపాల యొక్క విశిష్టతను ఇక్కడ గుర్తించి ఒక బ్యాంక్ పెట్టి పిల్లలకి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది ఈ జీజీహెచ్ లో అని తెలియపరుస్తూ.
ఆ, అందరూ కూడా తల్లిపాలు తీసుకోవాల్సిందిగా.
ఇవాళ తల్లిపాల వారోత్సవాలను పురస్కరించుకొని ఒకటో తారీఖు ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు జరిగే తల్లిపాల వారోత్సవాలను పురస్కరించుకొని తల్లిపాల విశిష్టత మరియు ఆవశ్యకతను ప్రజలందరికీ తెలియజెప్పే విధంగా ర్యాలీ ఆ, జరిపించడం జరుగుతుంది. ఈ ర్యాలీలో మూడు వేల ఐదు వందల మంది నర్సింగ్ విద్యార్థులు, తర్వాత కాలేజీ స్టూడెంట్స్, ఐసిడిఎస్ వారు, తర్వాత గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ పీడియాట్రిక్ విభాగము, తర్వాత ధాత్రి మిల్క్ బ్యాంక్ వారు, వీరందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. ఈ దీని మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే తల్లిపాలు ఎంత ఇంపార్టెంట్, ప్రతి బిడ్డకి కూడా తల్లిపాలు ఇవ్వడం అన్నది ఎంత ఇంపార్టెంట్ అన్నది చెప్పడమే మా ఆవశ్యకత. సో ఎందుకు చెప్పాలి ఎందుకు చెప్పాలి అంటే ప్రస్తుతం ఊబకాయం చాలా ఎక్కువగా ఉంది. ఊబకాయం రావడానికి మెయిన్ కారణం ఏంటి అంటే మనం చిన్నప్పుడు తల్లిపాలు ఇవ్వకుండా కూడా బిడ్డలకి పట్టుపాలు పట్టడం కానీ పోకపాలు పట్టడం కానీ అన్నది ఒక కారణం. సో మొ- మొదటి మూడు రోజుల్లో వచ్చే ముర్రుపాలు పట్టడం అన్నది మంచిది కాదు చేసేవారు ఇంతకుముందు. ఈ ముర్రుపాలు పట్టితే కనుక పిల్లలకి ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇమ్యూనిటీ పెరగడానికి అవకాశం ఉంటుంది. మరియు రకరకాల డిసీజెస్, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ కూడా దీని నుంచి కొంతవరకు తగ్గడానికి ఆవశ్యకత ఉంది. తర్వాత ప్రతి తల్లి కూడా తల్లిపాలు పట్టడం వలన బ్రెస్ట్ క్యాన్సర్ నివారణకు కూడా ఇది తోడ్పడుతుంది. సో దీని ఆ తల్లిపాలు మనకి రెడీలీ అవైలబుల్ గా ఉంటాయి కాబట్టి బిడ్డకి ఎప్పుడు ఆకలేసినా కూడా వెంటనే పట్టడానికి. తర్వాత ఇన్ఫెక్షన్ ప్రివెన్షన్ అంటే మనం పట్టుపాలు సీసా పాలు పడితే కనుక దానిలోంచి వచ్చే సరిగ్గా కడగకుండా వచ్చే ఇన్ఫెక్షన్స్ ఇట్లాంటివన్నీ కూడా తల్లిపాలలో పట్టడం వల్ల వీటిని కూడా నివారించవచ్చు. సో బిడ్డల ఆరోగ్యానికి తల్లిపాలే అమృతం అని ప్రతి తల్లి గుర్తెరిగి ప్రతి బిడ్డకి పట్టాలని చెప్పేసి దాని ఆవశ్యకతను తెలియజేయడానికి ఈ ర్యాలీ ఏర్పాటు.
వారోత్సవాల్లో భాగంగా కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి అలాగే సుషేణ హెల్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాత్రి మదర్ మిల్క్ బ్యాంక్ ఆధ్వర్యంలో తల్లులకు తల్లిపాల పట్ల అవగాహన కల్పించడానికి, తల్లిపాలు వాడాలని, ఫార్ములా ఫీడ్ ఎవరు వాడకూడదని చెప్పి ఈ రోజు పెద్ద ఎత్తున మూడు వేల ఐదు వందల మంది ర్యాలీ విద్యార్థులతో, నర్సింగ్ విద్యార్థులతో, అలాగే ఏఎన్ఎం, జిఎన్ఎం, బిఎస్సీ నర్సింగ్ విద్యార్థులతో, అంగన్వాడీ టీచర్స్, ఆశా వర్కర్లతో సుమారు నాలుగు వేల మందితో ఈ ర్యాలీని నిర్వర్తించడం జరుగుతుంది. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే తల్లిపాలు ముద్దు, డబ్బా పాలు వద్దంటూ స్లోగన్స్ ఇస్తూ ఈ రోజు ఆ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మొట్టమొదటి మిల్క్ బ్యాంక్ మన కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేయడం, అది సుమారు మన ఒక నెలకు వచ్చేసరికి సుమారు ఏడు వందల మంది తల్లులు మూడు వేల మూడు లక్షల యాభై వేల ఎంఎల్ మిల్క్ ఏదైతే ఉందో అది పిల్లలు పాలు రాని తల్లులకు మనం మిల్క్ బ్యాంక్ తరఫున నుంచి అందించడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా తల్లి లేని పిల్లలకు కానీ, అనివార్య కారణాలు తల్లి వేరే ఆసుపత్రి అడ్మిట్ అయ్యి బిడ్డ కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో అడ్మిట్ అయిన పిల్లలకు కూడా మనం ధాత్రి మదర్ మిల్క్ బ్యాంక్ నుంచి పాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ఉండే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న మదర్స్ కూడా తల్లిపాలు పట్టించే విధంగా, తల్లిపాలు పట్ల అవగాహన కలిపే విధంగా ఇలాంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తాము. ఈ రోజు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
అల్క్మో సంస్థ సహకారంతో జగ్గంపేట ఎంపీడీఓ కార్యాలయంలో దివ్యాంగుల ఉపకరణాల గుర్తింపు శిబిరం. రాష్ట్రంలోని అన్ని రకాల దివ్యాంగులకు చేయూతనివ్వాలనే సంకల్పంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేల రూపాయలున్న పెన్షన్ ఆరు వేల రూపాయలు చేసిందన్న జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా యునైటెడ్ వర్కర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాకినాడ ఆర్టీసీ డిపో ఎదుట ధర్నా. ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్. కాకినాడలో ధాత్రి మదర్స్ మిల్క్ బ్యాంక్, సుషేనా హెల్త్ ఫౌండేషన్, కాకినాడ జీజీహెచ్ల సంయుక్త ఆధ్వర్యంలో ప్రపంచ తల్లిపాల ప్రచార వారోత్సవాలు. తల్లిపాలే బిడ్డలకు శ్రేయస్కరమని తెలియజేస్తూ అవగాహన ర్యాలీ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.